ఒకరోజు మా తాత మొక్కజొన్న తోటకి నైట్ కాపలాకని వెళ్ళాడు. రాత్రిపూట వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఒక మేక అరుపు వినిపించిందంట. అయినా సరే పట్టించుకోకుండా ఇంకొంచెం దూరం ముందుకు వెళ్ళేసరికి చాలా గట్టిగా మేక సౌండ్ వినిపించిందంట. అయ్యో, మంద నుంచి తప్పిపోయి ఉంటుంది, దొరికితే మంచిగా ఇంటికి తీసుకెళ్లొచ్చు అనుకుని ఆ సౌండ్ వినిపించే వైపు వెళ్ళాడు. అదేమో మా తాత వెళ్లే దారినే మార్చేసింది. కొంచెం దూరం వెళ్ళి అరుస్తుందంట. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా చాలా దూరం వెళ్ళిపోయిందంట. దానికోసం వెళ్తూ ఉన్నప్పుడు అక్కడక్కడ దాని ఒంటికి మంటలు కనిపించేసరికి చాలా సేపటి తర్వాత మా తాతకి అది కామినీ భూతం అని అర్థమయ్యి తిట్టడం స్టార్ట్ చేసేసరికి అది వెళ్ళిపోయింది. కామినీ భూతాలు ఓన్లీ మగవారినే టార్గెట్ చేస్తాయి. అప్పటి రోజుల్లో అర్ధరాత్రి ఒంటి గంట కలా పెళ్లి పాటలు వినిపించేవంట, డప్పు సౌండ్ వచ్చేదంట. అలా వాటి వెంట తీసుకెళ్లి పెళ్లి చేసుకొని ఆశిద్ధం తినిపించేవంట. ఇంతకీ కామినీ భూతం అంటే ఏంటో తెలుసా? ఆడవారు బాలింత రోగం వస్తే చనిపోతే వాళ్ళు కామినీ భూతాలవుతారు.